తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా వాసాలమర్రిలో గురువారం ఉదయం మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటించారు. మాజీ సీఎం కేసీఆర్ దత్త గ్రామమైన వాసాలమర్రిలో స్థానిక ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యేలు బీర్ల ఐలయ్య, అనిల్ కుమార్ రెడ్డిలతో కలిసి పొంగులేటి ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించారు. మొదటి లబ్ధిదారు ఆగవ్వకు ఇందిరమ్మ ఇళ్ల పట్టా లక్ష రూపాయల చెక్కును తన చేతుల మీదుగా మంత్రి అందించారు.
ఇల్లు కట్టలే. నాలుగు వందల యాభై ఇళ్ళ నుండి కనీసం నాలుగు ఇళ్ళకు కూడా ముగ్గు పోయలే. మన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో, మా పెద్దన్న సీనన్న సహకారంతో ఇలా సొంతింటి కల వాసాలమర్రిలో అర్హులందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఈ రోజే ముగ్గు పోసుకునే విధంగా ఇలా కార్యాచరణ అయింది. దానికి ఆగవని అన్నది, బిడ్డ నాకు ఆ ముగ్గు పోసాను కూడా పైసలు ఇవ్వన్నది. అమ్మా నీకు నేను అప్పిస్తా అని చెప్పిన, లక్ష రూపాయలు ఇవ్వాలని ఇస్తే ముగ్గు పోసుకో, మరి లక్ష రూపాయలు మా ప్రభుత్వం అకౌంట్ వేయగానే మళ్ళీ ఇస్తానది. మరి ఇస్తుందో ఏం చేస్తుందో ఆగమని తెలియదు. గతంలో ఆగమ ఆగమ ఆగమైంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఊర్ను దత్తత తీసుకొని అర్హులందరికీ ఇల్లు కట్టాలని గౌరవ మంత్రి గారి చేత ఇలా ప్రొసీడింగ్ ఇచ్చుకుంటూ ఆమెకు లక్ష రూపాయలు కూడా విరాళంగా ఇస్తున్నాం. ఎవరైనా వాళ్ళ తరఫున పెద్దోళ్ళు ఆ లక్ష రూపాయలు తీసుకొని ఆ పీస్ పీట్ కట్టియాల్సిందిగా మీరు ఆగమా తీసుకో, అంటిగా కట్టిస్తావేమో అంటిగా ఇవ్వాలని నీ కాలు నెరవేరుతుంది. ఓకేనా? Right, thank you.